ఒక్కలమే ఉన్నాం అన్ని ఒడిదుడుకులని తట్టుకొని నిలబడి ఉన్నాం దేనికోసం అంటే మీ భవిష్యత్తు కోసం ఆడబిడ్డల రక్షణ కోసం ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యమైతే ఆ మహారాణి పరదల్లో తిరుగుతూ ఉంటుంది ఆ మహారాణి నా మీద ఎక్కి ఏడుస్తూ ఉంటాడు ఆ మనిషి ఏదైనా మాట్లాడితే కడప కోర్టుకెళ్ళి మరి బాబాయ్ గురి గురించి మాట్లాడ మాట్లాడుతూ అంటారు సరే నేను వైఎస్ వివేకానంద రెడ్డి గురించి మాట్లాడను వారి హత్య గురించి మాట్లాడను కట్టిపడుల గురించి మాట్లాడను అని నేను సెలవు నేను తెలియజేసుకుంటున్నాను జగ్గంపూడి రాజా గారు కాపు కార్పొరేషన్ అండ్ చైర్మన్ కాపు కార్పొరేషన్ గా ఉన్నప్పుడు అందరూ కూర్చొని నన్ను కాపులు చేతి తిట్టిస్తారు ఏ మిగతా మిగతా కులాసేత తిట్టించలేకపోయారు నన్ను ఒక కాపుల చేతి తిట్టిస్తారు నన్ను నేను అన్ని కులాలని గుండెల్లో పెట్టుకునేవాడిని అంటే మీరు నా అభిమానుల్లో పాయికి పేటలో పోరాట యాత్ర అప్పుడు నా కోసం తోలనాలు కడతా ఇద్దరు బిడ్డలు చనిపోయారు చనిపోయి వాళ్ళ ఇళ్ళకి వెళ్తే ఒక రూమ్ ఇల్లు లోపలికి పోతే నేను అడిగాను నా అభిమా అభిమానులు చనిపోయారని చెప్పి తల ఒక నేను కొన్ని లక్షలు డబ్బులు ఇచ్చాను బాధ కలిగింది చూస్తే ఒకళ్ళు శెట్టిపలిచి కులానికి చెందిన అభిమాని ఒకళ్ళు ఇంకొకళ్ళు రజకు కులానికి చెందిన అభిమాని అలాంటి నేను కులాలను దాటే మాట్లాడతాను కాపు కులం కార్పొరేషన్ గురించి కూడా మాట్లాడుతున్నానంటే ఈ రోజున అన్ని కులాలతో పాటు కాపులకి అన్యాయం జరిగితే కాపుల గురించి ఖచ్చితంగా మాట్లాడతాం ఖచ్చితంగా మాట్లాడతాం కాపు సామాజిక వర్గానికి కూడా తెలియాలి కదా మీకు జరుగుతున్న అన్యాయం కాపు కార్పొరేషన్కి సంవత్సరానికి జగన్ రెండు వేల కోట్లు ఇస్తానని చెప్పి పెద్ద మన రాజా గారిని కార్పొరేషన్ చైర్మన్ గా చేశారు కొత్త నిధులు విడుదల చేయడం పక్కన పెట్టండి నిధులు కూడా మళ్ళీ చేశారు టైపిస్ట్ కూడా జీతం ఇవ్వలేని పరిస్థితి కాపు కార్పొరేషన్ లో కాపు రిజర్వేషన్ విషయంలో ద్రోహి ఎవరో మీరు ఒకసారి ఆలోచించండి రిజర్వేషన్ రాష్ట్ర పరిధిలో లేదని చెప్పాడు సరే సంతోషం నువ్వు చేయలేకపోయావు జగన్కి చాలా గుండె తేడి మీకు జగన్ మెచ్చుకోవాలి కాపులకి ససే మీద రిజర్వేషన్ ఇవ్వనంటే జగంపూడు రాజా గారు అందరూ కూర్చోడానికి మద్దతు తెలిపారు సో ఇక్కడ కులం లేదని మన మనందరికీ అర్థమవుతుంది కదా కాపు ఈపీసీ రిజర్వేషన్ కాపులకి రిజర్వేషన్ ఇవ్వలేకపోతున్నాం కాబట్టి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఆర్థిక పరంగా వెనకబాటు ధర ఉంది కాబట్టి చదువుల నిమిత్తం కొన్ని ఇవ్వడానికి ఈబీసీ రిజర్వేషన్ కల్పించారు దాంట్లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు కనీసం ఈబీ ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైఎస్ జగన్ వచ్చి ఈ రోజున రిజర్వేషన్ పక్కన పెట్టండి అది వేరే విషయం ఈబీసీ రిజర్వేషన్ కూడా తీశాడు ఇంకా కాపు సామాజిక వర్గం ఇంకా జగన్ వైపు నిలబడతాను ఇంకా మనకి జగ్గంపూడి రాజా గారి పక్కన ఉంటే అది ఎంత రైటో రాంగో మీరే ఆలోచించుకొని ఓటేయండి జగన్ జీబీఎల్ గారు జీబీఎల్ గారు అడిగారు భారతీయ జనతా పార్టీ రాజ్యసభ ఎంపీ చట్టసభలో అడిగారు పార్లమెంట్లో అడిగారు ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్ని విభజన రాష్ట్ర పరిధ కేంద్ర పరిధ అంటే కేంద్రం ఒకటే చెప్పింది రాష్ట్ర పరిధిలోనే వస్తుందని అన్ని కులాలకి రిజర్వేషన్ ఉంది ముఖ్యంగా దామాషా పద్ధతి ప్రకారమైనా సరే వెనకబడ్డ కాపులకి ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేకపోయాడో వైఎస్ జగన్ నువ్వు సమాధానం చెప్పాలి నువ్వు ప్రతి వైసీపీ కాపు ఎమ్మెల్యే ఎందుకు మీరు ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్ కాపులకి మీరు ఎందుకు తీసేశారు మీరు ఎందుకు నిలబడలేదు ఎంతసేపు కాపు ఎమ్మెల్యేలు కాపు నాయకులు నన్ను తిట్టడం తప్ప కాపు సామాజిక వర్గానికి మీరు ఏం చేశారు మీరు ఏదైనా మాట్లాడితే నన్ను తిట్టడం తప్ప ఇంతకాలం నన్ను తిట్టి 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 అందరూ వైసీపీలోకి వెళ్ళిపోయారు ఈ రోజున ఇది నాకు ఎప్పుడో తెలుసు వీళ్ళందరూ వీళ్ళందరూ నా క్షేమాన్ని ఆకాంక్షించే మనుషులు కాదు నాకు తెలుసు ఎలా ప్రూవ్ చేయాలి పొగబెడితే బయటకు వచ్చేసి వైసీపీ గుంపులో దూరిపోయారు అందరూ దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని ఈ రోజున ఏ స్థాయికి వచ్చారంటే పిఠాపురంలో వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్కి నిలబడితే వచ్చే ఎన్నికల్లో మేము వచ్చిన తర్వాత మేము చేస్తా ఉంటారు మీరు వస్తే కదా మీరు బెదిరించడానికి మేము వస్తున్నాం అధికారం స్థాపిస్తున్నాం సింహాసనం చే చిక్కించుకుంటున్నాం మీరంటే బెదిరించేది మమ్మల్ని కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఎందుకు మేడం పురంధేశ్వరి గారిని రాజమండ్రి ఎంపీగా మనం గెలిపించుకోవాలి ఇందాక భక్తులు బలరామకృష్ణ గారు చెప్తా ఉన్నారు సాగునీరు తాగునీరు సాగునీరు తాగునీరు కావాలంటే కొన్ని కేంద్ర అనుమతులు తప్పవు కొన్నిటికి పోలవరం అయితే మన చెరువులు నిండుతాయి వీళ్ళు వీళ్ళు లేవట్ వేసిన చెరువుల్ని తిరిగి చెరువులు చేద్దాం అలాగే పోలవరం పూర్తి చేయాలి అందరూ దాన్ని పిచ్చి పిచ్చిగా దాన్ని జగన్ ప్రభుత్వం అన్యక్రాంతంగా వాడేశారు దాన్ని మన కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ గారు నాకు ఒకటే చెప్పారని కలిసినప్పుడు వైఎస్ జగన్ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్ట్ ని ఒక ఏటీఎం లాగా వాడేశారు దాన్ని ఎనీ టైం